శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పదవ శ్లోకం. సురేశః శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః అహ సంవత్సరో వ్యాళః ప్రత్యయః సర్వదర్శనః. సురేశః సకల దేవతలకును దేవుడు, దేవదేవుడు, భక్తుల కోర్కెలను తీర్చేవారిలో అధిపుడు అని. శరణం అంటే తన్ను శరణుజొచ్చిన వారిని రక్షించువాడు, అంటే ఆర్తత్రాణ పరాయణుడు, ముక్తుల నివాస స్థానము అయినవాడు అని. శర్మ అంటే సచ్చిదానంద స్వరూపుడు, అంటే మోక్షగాముల పరమపదము. విశ్వరేతాహ అనగా విశ్వమంతటికినీ బీజము, మూలకారణము అని. ప్రజాభవః అంటే సకల భూతముల ఆవిర్భావమునకు మూలమైనవాడు, అంటే జన్మకారకుడు అని. అహహ అంటే ఎవ్వరిని ఎన్నడూ వీడనివాడు అని. పగటి వలె ప్రకాశ స్వరూపుడై అజ్ఞానమును తొలగించి జ్ఞానోన్ముఖులను చేయువాడు అని. తన భక్తులను నాశనము కాకుండా కాపాడేవాడు అని. సంవత్సరః అంటే భక్తులను ఉద్ధరించుటకై ఉన్నవాడు, అంటే వెలసి ఉన్నవాడు అని. కాలస్వరూపుడు అని కూడా. వ్యాళహ అనగా భక్తుల శరణాగతిని స్వీకరించి అనుగ్రహించువాడు అని. అంటే సర్పము, ఏనుగు, పులి వంటి వాని వలె పట్టుకోవడానికి వీలు కానివాడు అని, అంటే చేజిక్కనివాడు. అంటే వ్యాళహ అంటే భక్తుల శరణాగతిని స్వీకరించి అనుగ్రహించేవాడు అని. ప్రత్యయ అంటే ఆధారపడదగినవాడు, విశ్వసింపదగినవాడు, అంటే ఆయన్ని మనం నమ్ముకోవచ్చు అని. ప్రజ్ఞకు మూలమైనవాడు అని. సర్వదర్శన అనగా తన కటాక్ష పరిపూర్ణ వైభవమును భక్తులకు చూపేవాడు, సమస్తమును చూస్తూ ఉండేవాడు అని. ఈ శ్లోకంలో మనకి ఎనభై ఆరవ నామం నుంచి తొంభై ఐదో నామం వరకు చెప్పారు. అంటే సురేశః శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః అహ సంవత్సరో వ్యాళః ప్రత్యయః సర్వదర్శనః అంటే బ్రహ్మాదులకు కోరిన ఫలములను ఇచ్చేవాడు, సమస్త ప్రాణులకును నిరుపాధికమగు ఉపాయమైనవాడు, పరమ సుఖస్వరూపుడు, విశ్వమునకు కారణమైనవాడు, సమా సమస్త ప్రజలు తన నుండి కలుగునట్టివాడు, కాలస్వరూపంతో ఉన్నటువంటి వాడు కనుక ఇతను సంవత్సరః అని అనదగినవాడు. అభయమునిచ్చి వారలను తన అధీనము కావించుకొనివాడు, వారలకు తనయందు విశ్వాసం కలిగించువాడు, అంతటా కన్నులు కలిగినవాడు, అంతటను ఇంద్రియములు కలవాడు, తన మహిమలన్నీ చూపేవాడు అయినటువంటి పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.